అన్ని రకాల పూల మొక్కలకి, సీజనల్ వైజ్ పూల మొక్కలకి, సీజన్ లేకుండా ప్రతి సంవత్సరం కూడా పూల మొక్కలు వచ్చే విధంగా పువ్వులు అద్భుతంగా ఇలా ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో మంచి రంగులో పెద్ద సైజులో రావడానికి ముఖ్యంగా మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఇవే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని మనం రెగ్యులర్ వైజ్గా ఇవ్వడం వల్ల ఎంత గ్రోత్ లేని మొక్క కూడా 100% గ్రోత్ అనేది చూపించడం జరిగింది. బట్ మనము రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇవ్వాలి. అందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ మన మొక్కలు తీసుకునే విధంగా ఆ ఫర్టిలైజర్స్ని మనం డిజైన్ చేయాలి, సరేనా? సో అటువంటి ఫర్టిలైజర్స్లో భాగంగా ఏవైతే సీజనల్ ఫ్లవర్స్ జరుగుతున్నాయో వాటికి పెస్ట్ పట్టకుండా, ఇప్పుడు సీజనల్ అంటే చామంతి మొక్క, సో వాటికి పెస్ట్ పట్టకుండా, మొగ్గలు రాలకుండా, మొగ్గలు అందంగా పువ్వు దశకు వచ్చేంత వరకు ఉండడానికి ఒక మంచి ఫర్టిలైజర్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఆ ఫర్టిలైజర్ని మనము ఎలా ప్రిపేర్ చేయాలి, వాటి వల్ల వచ్చే గుణాలు, వాటిని యూటిలైజ్ చేసుకోవడం వల్ల మన మొక్కలు ఎంత హెల్తీగా గ్రోత్ అవుతాయి అనేది మొత్తం కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. సో నా పర్సనల్ రిక్వెస్ట్, నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తూ వచ్చాను. సో మన బ్రదర్స్ అనేవి, అంటే మా బ్రదర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఫుడ్ స్టోరీస్ కేఫేని ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ అన్ని రకాల veg and non veg snacks అనేవి అవైలబుల్గా ఉంటాయి with taste. So home made తరహాలో చేయడం జరిగింది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాగైతే మన మొక్కలకి ఫర్టిలైజర్స్ ఎంత టేస్ట్ని ఇస్తాయో అదేవిధంగా మనకి మన హ్యూమన్స్కి స్నాక్స్ అనేవి చాలా ఇంట్రెస్ట్గా తింటూ ఉంటాము. వెజ్ ప్లస్ నాన్ వెజ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి. అలాంటి టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలంటే మన బ్రదర్స్ యొక్క ఫుడ్ స్టోరీస్ కెఫేని విజిట్ చేయండి. అంజయ్య రోడ్డు ఒంగోలులో ఉంది. ఒకసారి విజిట్ చేయండి. అక్కడ ఫుడ్ అంతా టేస్ట్ చూడండి. మీరే మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళకి రిఫర్ చేయడం జరిగిద్ది, మళ్ళీ మళ్ళీ మీరు రావడం జరిగిద్ది, సరేనా? సో ఈ పర్సనల్ రిక్వెస్ట్ని మన ఛానల్ ద్వారా మీ దగ్గరికి తీసుకొని రావాలనేసి చెప్తున్నాను. సో మన బ్రదర్స్ని మీరు కూడా ఎంకరేజ్ చేయండి, సరేనా? సో మనము ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మీతో చూపిస్తాను రండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ గురించి నేను లైవ్లో క్లియర్గా మీతో ఎలా చేశాను అనేది లైవ్లో చేసి చూపించాను మీకు.
ఇది చెయ్యడం మీకు అర్థం కాకపోతే, అంటే ప్రెజెంట్ వీడియోలో నార్మల్గా చెప్పినప్పుడు మీకు అర్థం కాకపోతే లైవ్ని విజిట్ చేసి చూడండి. ఆ వీడియో అనేది ఉంది మన ఛానల్లో, విజిట్ చేసి చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇది ఏం లేదు, జస్ట్ మనం కిచెన్ నుంచి తీసేసుకున్న వేస్టేజ్ మాత్రమే. దీనిని మనం ఇందులో ఏదో తెలియని ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయలేదు. ప్రస్తుతం నేను తీసుకున్న వేస్టేజ్ వచ్చేసి కిచెన్కి సంబంధించి potato peels, ginger peels, garlic peels, onion peels. సరేనా? సో వీటన్నిటినీ కూడా ఇంకా ఇందులో వచ్చేసి కమలకాయ తొక్కలు కూడా యాడ్ చేశాను ఫ్రూట్కి సంబంధించి. ఏవైతే మనం ఒక ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసిన తర్వాత వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ని ఇలా బూస్ట్ రూపంలో తీసేసుకొని మన మొక్కలకి ఇచ్చినట్లయితే ప్రతిరోజు కూడా న్యూట్రిషన్ గుణాలనేవి మన మొక్కలోనికి వెళ్ళడం జరిగిద్ది. తద్వారా రిజల్ట్ అనేది ఇంత అందంగా రావడం జరిగిద్ది. సరేనా? సో వీటన్నిటినీ కూడా ఫుల్ ఎండ ఉంటే ఒక్క రోజులోనే మనకి ఇవన్నీ కూడా ఎండిపోతాయి. నేను ఒక 3 డేస్ పెట్టాను, ఎందుకంటే వర్షాలు పడ్డాయి కాబట్టి ఒక 3 డేస్ పెట్టడం జరిగింది. పెట్టేసి పూర్తిగా డ్రై అయిన తర్వాత దీనిని ఇలా మిక్సీ జార్లో వేసేసి పౌడర్ రూపంలో ప్రిపేర్ చేశాను. ఇందులో వచ్చేసి మనకి mostly nitrogen, phosphorus, potassium, zinc, iron, magnesium అన్ని గుణాలు ఉంటాయి. ఇవన్నీ గుణాలు మన మొక్క బుషీగా ఎదగడానికి, ఒక మొగ్గ వచ్చినప్పుడు ఆ మొగ్గ హెల్దీగా రావడానికి, ప్లస్ ఎటువంటి పెస్ట్ అనేది మన మొక్కల దరిదాపుల్లోకి కూడా చేరకుండా ఉండడానికి ఈ గుణాలన్నీ కూడా వర్క్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఇప్పుడు దీన్ని ఎలా ఇవ్వాలి అంటే, నార్మల్గా మనకి ఇక్కడ సాయిల్ భాగం చూస్తున్నారు కదా, చూడండి ఈ సాయిల్ భాగం చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఎడ్జెస్లో సాయిల్ భాగానికి ఉన్న ఎడ్జెస్లో ఇలా రౌండ్గా తీసేసేయండి. ఒక స్పూన్తో కానివ్వండి, మీ దగ్గర గార్డెనింగ్ టూల్స్ ఉంటే గార్డెనింగ్ టూల్స్తో కానివ్వండి, మొక్క అంచు భాగాలకి, మొక్క ఈ భాగానికి కాదు, మొక్క అంచు భాగాలకి ఇలా తీసేసి, ఇవి మనకి చాలా పెద్ద కుండీలు కాబట్టి కుండీని బట్టి 1 టేబుల్ స్పూన్ కానివ్వండి, లేదా ఇంత ఒక గుప్పెడు అలా తీసేసుకోండి. ఇలా రౌండ్గా వేసేసేయండి. ఇది మన మొక్కలకి ఒక ఎరువులాగా. ఇలా వేసిన తర్వాత మొత్తం క్లోజ్ చేసేసేయండి. మనం ఏమైతే సాయిల్ తీస్తామో ఆ సాయిల్ మొత్తం కూడా అది కవర్ అయ్యేటట్టు క్లోజ్ అయిపోవాలి. మీరు పై భాగంలో కూడా స్ప్రెడ్ చేసేయచ్చు, ఇలా నార్మల్గా అంచుల భాగంలో కూడా వేయొచ్చు. ఇది నేను ఇలా ఎందుకు వేశానంటే, ప్రజెంట్ మన మొక్కలలో సాయిల్ భాగంలో తడిదనం కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఇలా వేసేసుకున్నాం అనుకోండి, ఆ తడి భాగం అనేది ఈ ఎరువు లోపలికి వెళ్ళేసి అందులో ఉన్న పోషకాలు రిలీజ్ అవ్వడం జరిగిద్ది. దీన్ని పై భాగంలో ఇచ్చినప్పుడు కొంచెం వాటరింగ్ అనేది చేయండి, లేదా నెక్స్ట్ డే అయినా కూడా మీరు వాటర్ అనేది చేయొచ్చు. అలాగా మన అన్ని మొక్కలకి ఏవైతే మొక్కలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇచ్చేసేయండి. లేదు మీరు రౌండ్ మొత్తం కూడా తిప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ మట్టికి మాత్రమే ఇస్తాము అంటే మీరు జస్ట్ ఇక్కడ నేను చూపిస్తాను, ఇట్లా చూస్తున్నారు కదా. సో ఇలా ఒక హోల్ అనేది చేసేసేయండి. ఆ భాగంలో ఇలా కూడా ఇచ్చేసేయచ్చు. ఇలా ఇచ్చేసి సాయిల్ని కప్పేసేయండి. చూస్తున్నారా? ఇలా క్లోజ్ చేసేసేయండి. మనము సాయిల్ భాగం తీస్తున్నప్పుడు ఈజీగా రావాలి. ఇక్కడ కూడా చూపిస్తాను. ఇలా మన మొక్కలకి కావలసిన అన్ని న్యూట్రిషన్స్ని మనమే స్వతహాగా ప్రిపేర్ చేసుకొని మన మొక్కల్ని హెల్దీగా ఎన్ని సంవత్సరాలైనా సీజన్తో పని లేకుండా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సరేనా? ఇలా తీసేసుకోండి. ఇలా మొత్తం చుట్టూతా వేసేసేయండి. మళ్ళీ ఈ సాయిల్ భాగాన్ని క్లోజ్ చేసేసేయండి. ఇలా ఇచ్చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేయండి. ప్రస్తుతానికి మన చెట్టు భాగానికి వాటరింగ్ అనేది అవసరం లేదు, అందుకోసం అనేసి నేను వాటర్ చేయడం లేదు. టోటల్గా సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరుగుతుంది. ఇలాగా మీకు ఎక్కడైతే ఇలాంటి పిచ్చి మొక్కలు ఉంటాయో ఆ పిచ్చి మొక్కల్ని కూడా మీరు తీసేసేయండి. చూడండి, ఇలా ఒక్క సైడ్కి కూడా మనం ఇవ్వచ్చు. చూసారా ఎంత పొడిగా ఉందో. దీని వలన దీని స్మెల్ ఎంత మనం ఎండబెట్టినా కూడా ఆ స్మెల్ అనేది అలానే ఉంది. చూడండి, ఈ ఘాటుకి మన మొక్కల దరిదాపుల్లోకి కూడా పెస్ట్ అనేది ఉండదు. సరేనా? సో ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో ఫ్లవర్స్ గురించి మాట్లాడతాను. సరేనా? మన మొక్కలన్నిటికీ కూడా పెస్ట్ పట్టకుండా న్యూట్రిషన్ గుణాలు ఎక్కువగా ఉండే విధంగా మొక్క ఎదగడానికి కావలసినంత న్యూట్రిషన్ వాల్యూస్ అందే విధంగా ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేసాము. ఇంకా ఫైనల్గా ఆ ఫర్టిలైజర్స్ వల్ల వచ్చిన రిజల్ట్ అనేది మీరు చూడొచ్చు. ఇలా మనం వారానికి ఒక్కసారి కానివ్వండి, మనకి అవైలబిలిటీ ఉన్నప్పుడు మొక్క ఎదగే ప్రాసెస్ని బట్టి కానివ్వండి ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. సరేనా? ఈ ఫర్టిలైజర్ ఇంత మోతాదులో ఇవ్వండి, పువ్వులు చాలా అందంగా మంచి రంగులో రావడం జరిగిద్ది. ఇలా చూడండి, మొగ్గలు ఎంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా రిజల్ట్ మీరు చూడగలుగుతారు. అదేవిధంగా మన చిన్ని నందనవనంలో ఏమేం ఫ్లవర్స్ ఉన్నాయో కూడా చూసేసేయండి ఒక్కసారి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్లవర్స్ అనేది చూపించడం చాలా చాలా ఇంపార్టెంట్. దానిని మనం యూటిలైజ్ చేసినప్పుడు అవి ఎలా ఎదిగాయి అనే ప్రాసెస్ని కంపల్సరీగా చూపించాలి. అందుకనేసి నేను చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మొక్కకి వేసే విధానం అనేది కంపల్సరీ. ప్రతి మొక్కకి వేసే విధానం కనీసం ఒక అంటే వీడియో లెంత్ అవుతుంది అని కాకుండా ఆ వీడియోని చూసినప్పుడు అది వేసే విధానం ఎంతమంది తెలుసుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సరేనా? అలాగా మనం చూపించడం జరిగిద్ది. సో కొంచెం లెంత్ అయినా కూడా స్కిప్ చేయకుండా చూడండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోండి. ఎవరైతే ఇప్పటి వరకు మనకి కమెంట్ చేయడం జరుగుతుందో, ఒక మొక్క ఎదగడం లేదు, ఒక మొక్క హెల్దీగా ఉండడం లేదు, మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి, పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉంది, బర్డ్స్ అన్నీ కూడా రాలిపోతున్నాయి ప్రతి మొక్కలకి అనేసి, సో వాళ్ళందరూ కూడా ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా వాడండి. అంత అంటే హెల్దీ గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంది అనుకున్నప్పుడు కనీసం వారానికి 2 సార్లు అయినా కూడా ఇలా వాడండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ ఛానల్ని విజిట్ చేసి మిగతా ఫర్టిలైజర్స్ అనేది కూడా మీరు యూజ్ చేయండి మొక్కలకి. అండ్ తప్పకుండా రిజల్ట్ అనేది అద్భుతంగా ఉండడం జరిగింది. సో ఇంకా ఫైనల్గా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి అబ్బా. నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండిద్ది మీ దగ్గర నుంచి మన ఫ్లవర్స్ని పొగుడుతూ ఉంటే. అదేవిధంగా మన పింక్ అండ్ వైట్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. సో ఇది తప్పకుండా మీరు ఈ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ని మొక్కలకి ఇవ్వండి. వాటి నుంచి ఇలా అందంగా ఫ్లవర్స్ని తీసేసుకోండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇదే తరహాలో నేను మీకు ప్రతి వీడియో రూపంలో అప్డేట్స్ ఇవ్వడం జరిగిద్ది మీ కామెంట్స్కి. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.